చివరికి బర్త్డే విషెస్ చెప్పు నా తరపున. హెల్త్ ఎలా ఉంది? Full pain Jyothi, full pains ఉన్నాయి. పెద్ద ఆపరేషన్ కదా అయింది. పదకొండు పడ్డాయి కుట్లు. చాలా పెయిన్ ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది. సూపర్ ఉన్నాడు బుడ్డోడు, చాలా చాలా బాగున్నాడు. సన్ ఎలా ఉన్నాడు? సూపర్ ఉన్నాడు. బా బాయ్ బాగున్నాడండి శబరి గారు, బాగున్నాడు బాగున్నాడు. Thank you. నేను అదే అనుకున్నా సిస్, గర్ల్తో ఏమవుతో అని ఆలోచించు. Lucky all is well. Okay అండి ఈవిల్ గారు, thank you. Take rest. Okay అండి. ఎక్కడ? ఇక్కడనే ఉన్నాడు బాబు, పడుకున్నాడు. అక్క కింద కూర్చొని ఇప్పుడే వాడికి డ్రెస్ చేంజ్ చేసి పడుకుంది అక్క, పెద్దక్క. హాస్పిటల్లోనే ఉన్నాం, సపరేట్ రూమ్ తీసుకున్నాం అనమాట హాస్పిటల్లో. వాడికి వాడు వాష్రూమ్ పోతే క్లీన్ చేసింది అనమాట ఇప్పుడే, అందుకే అక్కడ కింద పడుకోబెట్టుకుంది వాడిని. తిన్నావా మరి చిన్ని? తినలేదండి ఇంకా, ఇప్పుడే బాటిల్ అయిపోయింది. ఇప్పుడే బాటిల్ అయిపోతే బాటిల్ ఇప్పుడే తీసేశారు. తినడం అంటే ఏం లేదు, మనం ఓన్లీ మిల్క్ బ్రెడ్డే, అంతకుమించి ఏం పెట్టట్లేరు మనకి. రైస్ తినకూడదు ఇంకా, పెద్ద కుట్లు ఇంకా సరిగా మానలేవన్నమాట. చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేద్దాం, తప్పదు కదా. Ma'am don't see the mobile అవి పెయిన్. అవునవును పెయినే వస్తుంది నాన్న. ఈరోజే పెట్టింది లైవ్, నేను లైవ్ అసలు పెట్టట్లేదమ్మా, పెట్టట్లేదు అసలు లైవ్. హెల్త్ కదా ప్రాబ్లం, మళ్ళీ ఆపరేషన్ డెలివరీ కదా, హెడేక్ అనేది బాగా వచ్చేస్తుంది మాట్లాడితే ఫోన్ పట్టుకొని అని చెప్పి నేను అసలు లైవ్ అసలు పెట్టలేదు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఈరోజు అలా స్టార్ట్ చేసా ఊరికే కాసేపు మళ్ళీ మాట్లాడదాం. కావేరీ సి సెక్షనేనా? సి సెక్షనే. సి సెక్షన్ చాలా ప్రాబ్లం, ఏం చేద్దాం, ఆడవాళ్ళకు ఉన్నదే అది. ఇంకొక డెలివరీ అంటే ఒక ఇంకొక జన్మెత్తినట్టు అంతే కదా.
నువ్వు సేఫ్లో ఉండు, ఓకేనా? ఓకే మా చిన్ని. ఓకే ఓకే, thank you నాన్న. లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్ అందరూ. నేనేదో కాసేపు అయినా పెడదామని పెట్టాను లైవ్.
ఓ నీ అమ్మమ్మ తింటాను పెట్ట.
బుడ్డోడు ఏడుస్తున్నాడు.
తింటాను చేస్తున్నాడే.
అక్క అన్నం తిందామంటే వాడు బుడ్డోడు స్టార్ట్ చేసిండు ఏడుపు. ఆపేసిండా? కేవలం స్టార్ట్ చేసిండు. ఈడమంటే పెట్టు ఊపుతా. ఎవరు రాలే జ్యోతి, ఇది ఓపెన్ చేసి.
బ్రాహ్మణ లైవ్లో ఉన్నారు అందరు.
ఆహా జ్యోతి అక్కడ మా ఊరు చూస్తావా బుడ్డోడిని? ఇగో జ్యోతి చూడు, అందరూ చూడండి నా బుడ్డోడు, నా బాబు, my son. బాగుండా శ్రీధర్? అల్లుని చూడు, బాగున్నాడా? బాగుండు కదా. ఎవరు రాలే జ్యోతి నా దగ్గరికి, వదిన వాళ్ళు రాలే, ఎవరు రాలే, ఎవరు రారు కూడా. చాలా దూరం కదా, ఎందుకు వస్తారు? ఇంత దూరం రావాలంటే కష్టం కదా మరి వాళ్ళకు. హాయ్ అక్క, హాస్పిటల్లో ఉన్నారా? హెల్త్ ఎలా ఉంది? పర్లేదు మా శ్రీధర్. అలా చూపించకండి. ఓకే ఓకే అండి సురేష్ గారు.